Welcome back to epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు చావన మహర్షి అలాగే సుకన్యాదేవి అడవిలో ఆనందంగా జీవించసాగుతారు. ఒకసారి సుకన్యాదేవి స్నానం చేసి వస్తూ ఉండగా అశ్విని కుమారులు ఆమె వద్దకు వస్తారు. వచ్చి, నీ భర్త అయిన చావన మహర్షి కొంచెం ముసలివారు, వారిని మేము యుక్త వయసులోకి తెస్తాము అని అంటారు. దాంతో చాలా ఆశ్చర్యపోతుంది సుకన్యాదేవి. దాని తర్వాత తన భర్త అయిన చావన మహర్షి వద్దకు వెళ్ళి ఇది ఆయనకు చెప్పగా ఆయన దీనికి ఒప్పుకుంటారు. దాని తర్వాత అశ్విని కుమారులు చావన మహర్షితో పాటు ఒక సరస్సులోకి మునుగుతారు. దీని తర్వాత వారి ముగ్గురు లేస్తారు. ఇప్పుడు చూస్తే ముగ్గురు అచ్చం ఒకేలాగా ఉన్నారు. ఇప్పుడు వీరిలో చావన మహర్షిని ఎలా కనుక్కోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది సుకన్యాదేవి. దాని తర్వాత ఆ ముగ్గురికి మధ్యలో చిన్న చిన్న తేడాలు ఉన్నాయని గుర్తుపట్టి వారిలో తన భర్త అయిన చావన మహర్షిని గుర్తుపడుతుంది. దీని తర్వాత వీరిద్దరూ ఆనందంగా జీవించసాగుతారు. అయితే ముసలిగా ఉన్న చావన మహర్షిని యుక్త వయసులోకి తెచ్చింది అశ్విని కుమారులు కదా. దాంతో చావన మహర్షి వారికి ఒక వరం ఇస్తారు. అదేంటంటే స్వర్గంలో ఇంద్రులు అలాగే ఎంతోమంది దేవతలు తాగే సోమపానీయం వీరిని కూడా తాగేలా చేస్తాను అని చెబుతారు. ఇంకొక వైపు సుకన్యాదేవి తండ్రి అయిన శర్యాతి రాజుకి ఈ విషయం తెలుస్తుంది. ఆయన ఎంతో ఆనందపడతారు. చావన మహర్షి వారి మామగారికి ఒక యజ్ఞం చేద్దాము అని నిర్ణయించుకుంటారు. ఈ యజ్ఞంలోనే అశ్విని కుమారులతో సోమపానీయాన్ని తాగించాలి అని కూడా అనుకుంటారు. ఇదంతా జరిగిందా? ఒకవేళ జరిగితే ఎలా జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.